ఓవైపు అప్పుల భారం, మరోవైపు అధికారుల తీరుతో విసుగు చెందిన మధ్యాహ్న భోజన కార్మికులు సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసనకు దిగారు. నెలలు గడుస్తున్నా పెండింగ్ బిల్లులు మంజూరు చేయకుండా అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీలతో ఉపాధ్యాయులు సైతం తమపై ఒత్తిడి తీసుకువస్తున్నారని వాపోయారు. నెలలు గడుస్తున్నా అధికారులు పెండింగ్ బిల్లులు మంజూరు చేయకపోవడంతో మధ్యాహ్న భోజన కార్మికులు సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. కార్మికులకు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కాముని గోపాలస్వామి, జిల్లా సహాయక కార్యదర్శి చొప్పరి రవికుమార్లు మద్దతు పలికారు. ఈ సందర్భంగా కార్మికులతో కలిసి వారు మాట్లాడారు. అప్పులు చేసి మధ్యాహ్న భోజనం వండుతున్న కార్మికులకు గత ఎనిమిది నెలల నుండి బిల్లులు ఇవ్వడం లేదన్నారు. ప్రభుత్వమే మధ్యాహ్నం భోజనం సరుకులను ఇప్పించినట్లయితే నెలవారీ జీతాలకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఇప్పటికే పాఠశాలలో మధ్యాహ్నం కోసం భోజనం వండించేందుకు అనేక అప్పులు చేశామని, దీంతో కుటుంబాలలో గొడవలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల ముప్పయో తేదీలోపు కలెక్టర్ చొరవతో పెండింగ్ బిల్లులు చెల్లించకపోతే వచ్చే నెల ఒకటవ తేదీ నుండి పాఠశాలలో వంట చేయడం మానేసి కలెక్టర్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున నిరసనలకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలు పాఠశాలల మధ్యాహ్న భోజన కార్మికులు పాల్గొన్నారు.
పోయిన కార్మికులకు గత ఎనిమిది నెలల నుంచి జీతాలు అట్లాగే బిల్లులు పెండింగ్లో పెట్టి ఇవాళ వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ప్రభుత్వం మరి వాళ్ళకి ఇచ్చేటువంటి బిల్లులు కానీ వేతనాలు కానీ సరైన టైంలో ఇవ్వకుండా వాళ్ళు వండి పెట్టిన దాన్ని ఇది సరిగా లేదని, ఇది నాసిరకం ఉన్నదని ఆ రకంగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మేము మధ్యాహ్న భోజన కార్మికులు అడిగేది ఏంటంటే, మరి మీరే మొత్తం వస్తువులు ఇవ్వండి, మేము వండి పెడతాం, వండి పెట్టిన పెట్టినందుకు వేతనం మాకు కూలీ ఏది ఇస్తారో ఇవ్వండి, మేము జేబులకెళ్ళి మా సొంత పైసల నుంచి ఖర్చు పెట్టి అప్పులు తెచ్చి ఇవాళ అనేక రకాల ఇబ్బందులు పెడితే తీసుకొచ్చి ఖర్చు పెట్టి వండి పెడితే మీరు మంచిగా వండుతలేరని చెప్పి ఇప్పటిదాకా మరి గత మొత్తము ఈ పథకం స్టార్ట్ అయిన నుంచి ఇప్పటిదాకా వండినాం. మరి మంచి పె మంచిగా వండకుంటే ఇప్పటిదాకా ఎట్లా నిర్వహణ నిర్వహణ చేసినట్టు? ఏదో ఒకటి బట్టగాల్చి మీదేయాలని చెప్పి వాళ్ళ మధ్యాహ్న పోయిన కార్మికుల మీద అనేక ఆరోపణలు చేస్తారు. ఈ అధికారులు దాన్ని విన విరమించుకోవాలి. కలెక్టర్ గారు మరి పైసలు ఇవ్వడానికి మాత్రం కలెక్టర్ గారి చేతులు రావు. గతంలో మమ్మలను మరి మా నాయకులను పిలిచి చాంబర్లో మీటింగ్ పెట్టినారు, అన్ని విషయాలు చెప్పినాం. ఇవి సరిపోవట్లేదు, మాకు వేతనాలు రావట్లేదు, మాకు బిల్లులు రావట్లేదు, అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్తే సరే అట్లనా నాకు తెలియదని చెప్పింది. మరి ఆ బిల్లులు ఇప్పి ఇచ్చి ఇవాళ స్కూళ్ళ పంటి ఎంక్వైరీకి పోవాలి. ఆ బిల్లులు ఇవ్వకుండానే, ఆ బిల్లులు రాకుండానే ఇవాళ వాళ్ళ వాళ్ళ స్కూళ్ళలో ఎంక్వైరీ చేస్తే వాళ్ళ మీద ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి.